ఇటు కదా, అటేనండి. అమ్మో, యాక్టింగ్కే గురువులా ఉన్నారు మీరు. మేకప్ అకాడమీలోంచి ఓ బ్రష్ తీసుకున్నారు ఒకళ్ళు. ఎస్, నేను ఇలాంటి సాధారణమైనటువంటి బ్రష్లు వాడను, పెద్ద పెద్ద లపం వేసేటువంటి బ్రష్లే వాడుతూ ఉంటాను. పృథ్వీ గారు, ఎస్, ఏంటంటే అది హెయిర్ జెల్ తీసుకున్నారా? ఓకే, అండ్ మీరు మేకప్ బ్రష్ తీసుకున్నారు. ఓకే, మన మెగాస్టార్ చిరంజీవి గారు సభా ప్రాంగణంలోకి ఇప్పుడే ఎంటర్ అయ్యారు. మెగాస్టార్ చిరంజీవి గారికి సాదర స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నాము. మెగాస్టార్ చిరంజీవి గారు పద్మ విభూషణ్ ఈరోజు మన లైలా మాస్ ఈవెంట్కి విచ్చేస్తున్నటువంటి సందర్భంగా వారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. తరాలు సాహు గారపాటి గారు నిర్మిస్తున్నటువంటి షైన్ స్క్రీన్స్ బ్యానర్ పైన రామ్ నారాయణ్ గారి డైరెక్షన్లో వస్తున్న లియోన్ జేమ్స్ మ్యూజిక్ మాస్ కా దాస్ vishwaksen అండ్ ఆకాంక్ష శర్మ నటించిన Laila cinema mega mass ఈవెంట్కి విచ్చేసినటువంటి మా మెగాస్టార్ చిరంజీవి గారికి స్వాగతం పలుకుతూ ఉన్నాము. Very very hearty welcome. ప్రేక్షకుల హృదయాలే ఆయన చిరాస్తిగా, స్వయం కృషే సూత్రంగా ఎదిగినటువంటి అందరివాడు పద్మ విభూషణుడు మెగాస్టార్ చిరంజీవి గారు. A very very hearty welcome to you from all the fans who love our megastar Chiranjeevi గారు. తరాలు మారినా, తారీఖులు మారినా, పద్ధతులు మారినా, పలుకుబడులు మారినా చిరంజీవి గారి మీద మన గుండెల్లో ఉండేటువంటి ప్రేమ ఎప్పటికీ ఉంటుంది. ఆయన బంగారు సింహాసనాన్ని వేసి మన హృదయాల్లో చిరస్థాయిగా స్థానాన్ని సంపాదించారు. పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. From all the Vishwaksen fans, cinema lovers, fans అందరి తరపు నుంచి మా మెగాస్టార్ గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము. చిరంజీవి గారు, very very hearty welcome to you. And ఎక్కడ ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నారు మా పృథ్వీ గారు, సడన్ గా డిసపియర్ అయ్యారు. పృథ్వీ గారు.